ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం మార్చి 16వ తేదీ నుండి మార్చి 22వ తేదీ వరకు గల వారఫలాల్లో ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుస్సు రాశి వారికి ఈ వారం రాహువు నాలుగో ఇంట్లో ఉండడం వల్ల ఎక్కడ ఇరుక్కుపోయిన ఆర్థిక విషయాలు ఈ వారం మరింత పొడిగించబడవచ్చు. అలాగే అనేక రకాల ఖర్చులు ఈ సమయంలో మీ మనస్సులో ఉంటాయి. చంద్రుని రాశికి సంబంధించి మూడో ఇంట్లో శని ఉండడం వల్ల కెరీర్ జాతకాన్ని బట్టి మీరు ఉద్యోగి వృత్తిలో ఉన్నట్లయితే ఈ వారం మీకు చాలా ముఖ్యమైనది. అలాగే కొత్త సమాచారం సేకరించడంలో మీరు బిజీగా ఉంటారు. కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈ వారం చాలా సాధారణంగా ఉంటుంది. మీ ఆలోచనల్ని అదుపులో ఉంచుకోండి. వ్యాపారంలో కొత్త ఆఫర్లు పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. స్నేహితులతో సంబంధాలు బలంగా ఉంటాయి. వ్యాపార భాగస్వామ్యాలకు ఈ వారం అనుకూలంగా ఉంటుంది. ఆసక్తికరమైన పనులపై మీరు చాలా శ్రద్ధ చూపుతారు. ఆస్తి విషయాలు పరిష్కరించబడతాయి. కొత్త ప్రణాళికలు అమలు చేయబడవచ్చు. మీరు మీ పనిపై మాత్రమే దృష్టి పెట్టాలి. అయితే వారం ప్రారంభంలో మీరు కొంచెం బలహీనంగా భావిస్తారు. మీరు అవగాహనతో పనిచేయాలి. మీరు స్వీయ ఆత్మ పరిశీలన కోసం కొంత సమయం ఇవ్వాలి. మీరు రుణం లేదా అద్దెకు దుకాణం తీసుకుంటుంటే పత్రాల్ని జాగ్రత్తగా అధ్యయనం చేయాలి. మీకు అధికారులతో విభేదాలు ఉండవచ్చు. అధిక పనిభారం కారణంగా మీరు చిరాకు పడవచ్చు. అనారోగ్యంతో ఉన్నవారు మందులతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రజలు మీరు చెప్పే వాటిని విస్మరిస్తారు. అధిక రక్తపోటు ఉన్న రోగులు ఎక్కువగా కోపంగా ఉండకూడదు. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే గురువారం రోజున వృద్ధాప్య బ్రాహ్మణునికి అన్నదానం చేయండి. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 18, 20 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.